हमारे गाँव में पच्चीस घर हैं। हाँ, हम बच्चा स्कूल बंद होया को साल हो गया। सारा को मरी चट्टू के काम करते रहे सो मालूम हुआ, अब दूसरे जगह काम बदले सो नहीं मालूम हुआ। आको तो सारा को तो साल हो गया। हमारे बच्चे चार क्लास पढ़ते रहे। अब बच्चों को दूसरे स्कूल में भेजना कहती है, हमना को भेजने को वाक़ा है, उधर भेज सकते नहीं हमें। इसलिए हमना गाँव में कुछ होना, बच्चे हाथा दुखती हैं, पवा दुखती हैं, घर को रोते हैं बच्चे। इसलिए हमें भेज सकना को गाँव में छोड़ना बोल को हमें कंडीशन रखते हैं। इसलिए हमना गाँव में कुछ होना, हमारे बच्चों को स्कूल हमें दूर भेज सकते नहीं। काहे तो उन्होंने दूसरे बाजू को स्कूल को चली, अब स्कूल नहीं घर को वेस्ट हो आती घर को दूसरे क्ला दूसरे स्कूल जा को ही। अब यहाँ सारे या तो यहाँ चाको रहती है हमारे बच्चे सब भी, हमारे गाँव में बच्चे सब भी वो प्रॉब्लम है। सो ये सारे बच्चे अभी जा सकना को स्कूल में अभी उनको भी बुला जाती गए तो हमें भेजे नहीं हमारे बच्चों को। उन्होंने सब भी सारे या तो यहाँ को चाहती सब बच्चे भी बीस बच्चे तक थी सब भी।
साजिया।
कितने क्लास तू?
चार।
क्या हाँ बैठ को है?
सार अయ్యానే तो हाथ भेट।
हाँ?
सार अయ్యానే तो हाथ भेट।
सार है नहीं। कौन सार तुम्हारे?
Jacob sir.
हाँ, कब से आते नहीं?
बरसी।
बरस से आते नहीं। तो बरस से रो, रोज आके हाथ बैठते हैं तुम्हें?
నా పేరు మౌలాని, మాది కొండవలపల్లి. స్కూల్ అయితే సార్ అయితే సంవత్సరం అయిపోయి నుంచి సార్ రాలే. మా ఊళ్ళో స్కూల్ పెట్టాలండి సార్. స్కూల్ పిల్లలు దూరంగా పోవాలంటే ఇబ్బంది అయిపోతుంది సార్. యాదో పనికి పోతున్నాడంట, ఏం పనికి పోతున్నా తెలియదు మాకు. ఆ సంవత్సరం నుంచి బీంచాలు వేసినట్టే ఉండారు. స్కూల్కి అయితే బీంచాలు వేసినే ఉండారు. స్కూల్ అయితే పెట్టాలి మా ఊళ్ళో. పిల్లలు అయితే చిన్న పిల్లలు భయం వస్తుంది మాకు కూడా పంపాలంటే మేము పంపము. మా ఊళ్ళో స్కూల్ పెట్టాల్సింది ముఖ్యంగా. దూరంగా పంపాలా, ఆటోలో పంపాలా, ఇట్టా అట్టా అంటే మాకు బస్సులతో, లారీలతో, ఇంత బండ్లతో మాకు భయం వస్తుంది. మేమైతే పంపం దూరంగా. ఎట్టా ఒకటి చేసి మా ఊళ్ళో స్కూల్ పెట్టండి సార్ అంత దయచేసి. మీకు ఎట్టయినా కానీ చిన్నపిల్లలకు పంపాలంటే మాకు భయం వచ్చింది అంతవరకే సార్.
ఎంతమంది, ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా మీ పల్లెలో?
ఉండారు సార్, ముప్పై మంది దాకా ఉండారు సార్.
పిల్లోళ్ళు ఎంతమంది ఉన్నారు?
పిల్లలు పదహైదు మంది దాకా ఉండారు సార్.
పదహైదు మంది పిల్లోళ్ళు రోజు స్కూల్కి వస్తూ పోతున్నారా?
రోజు వస్తున్నారు పోతున్నారు సార్. సార్ అయితే రాలే, బీంచ తీయడం లే. ఏం చేయాలి, దూరంగా పోవాలంటే దూరంగా పోలేకుండా సార్ పిల్లలు.
మీరు ఆఫీసర్లకు కానీ నాయకులకు కానీ ఎవరికి చెప్పలేదా?
ఎవరికి మేము చెప్ప పోయినా నిన్న మొన్న కూడా పోయి వచ్చినాం సార్. మేమైతే ఎవరు పట్టించుకోవడం లేదు. మొన్న స్కూల్ జాయిన్ జాయిన్ అయిపోయి నుంచి మనం మేము ట్రై చేసినాం సార్. మేము మా ఊరికి స్కూల్ రా కావాల్సిందే, సార్ రావాల్సిందే అని మేము ట్రై చేసి పోయినాము. పోయి చెప్పి వచ్చినాము, సైన్లు చేసినాము, ఆధార్ కార్డులు జిరాక్స్లు అన్నీ ఇచ్చినాము మేము కూడా. మా ఊళ్ళో స్కూల్ కావాలా ముఖ్యంగా.
ఇప్పుడు ఇక్కడ స్కూల్ మూతపడి ఎన్నాళ్ళు అయిందమ్మా?
సంవత్సరం అయిపోయింది సార్.
సంవత్సరం అయిందా?
అవును సార్.
అంతకుముందు ఉన్నిందా?
అంతమంది ఉన్నింది. పిల్లలు వస్తా అన్నారు. స్కూల్ అయితే బాగానే అవుతానింది. సంవత్సరం నుంచి మూతపడింది. పిల్లలు వస్తున్నారు పోతున్నారు అంతవరకు. పిల్లలు అయితే దూరంగా పోవడం లే, మేమైతే పంపడం లేదు దూరంగా.